జై పూలే జై కానిషిరామ్ జై అంబద్కర్ జై పెరియార్ ఒకటి యథార్థవాది లోక అంటారు నిజం చెప్పాలా కుండ కొత్తలు కొట్టాలా పై పైన మాట్లాడాలా మరి స్టేజ్ మీద లేమని అనుకుంటే సరే ముఖ్యంగా ఇక్కడికి నేను రావడానికి ప్రధాన కారణం ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న విశారదన్ మహారాజు మా నాన్నగారు విశారదన్ మహారాజు గారు ఎందుకంటే వ్యక్తుల మధ్య ప్రేమ లేకుండా వ్యవస్థ నిర్మించలేము మా నాన్నగారు ఉద్యమాల్లో ఉన్నప్పుడు ఆయన టీనేజ్లో ఉన్నప్పటి నుంచి కలిసి పనిచేసాడు నాకు లాంటి వాడు విశారదన్ మహారాజా అన్న సెకండు జస్టిస్ ఈశ్వరయ్య గారు నాకు ప్రత్యక్షంగా తెలియదు కానీ ఆయన ఒక బీసీ కమ్యూనిటీస్ వచ్చి అసలు ఈ ప్రపంచంలో అత్యంత అన్యాయం జరుగుతుంది ఎక్కడన్నా అంటే న్యాయ వ్యవస్థలో అలాంటి న్యాయ వ్యవస్థలో హైకోర్టు సుప్రీం కోర్టు జడ్జీలు కాలేని అసాధ్యమైన కోటలోకి ప్రవేశించి ఆల్ ఇండియా ఓబీసీ చైర్మన్గా ఉండి జస్టిస్ ఈశ్వరయ్య గారు మనందరికీ ఆయన త్రినేత్రం నిలవాలి ఎవడో అంటుండో ఆయనకేం తెలుసు చట్టాలని మరి అడక తినే నీకు తెలుసు ఆ చట్టాలు ఇప్పుడు రాజ్యాంగం మార్చే ఒక న్యాయ కోవిదులకు తెలుస్తుంది ఆ చట్టాలు లేకపోతే అగ్రవర్ణ పార్టీల మోచేతి నీళ్ళు తాకే అడక తినే వాడు బిచ్చ వేసుకునే బొచ్చ కూడా వాడియాలి రెండోడు వెలమూడు కమ్మోడు ఈ బిచ్చగా తెలుస్తుందా మరి చెప్పాలి కదా ఇప్పుడు ఐఏఎస్లతో నాకు కొంచెం ప్రమాదం ఉంది అనుభవం కూడా ఉంది ఎందుకంటే కుండబద్దలు కొట్టినట్టు చెప్పాలి నేను నా జీవితంలో చాలామంది ఐఏఎస్లతో పనిచేసినాడు నాది నలభై ఏడేళ్ళు ప్రద్వాన నన్ను ఇరవై ఒక్క ఏళ్ళ నుంచి ఉద్యమాల్లో దిప్పుతున్నాడు ప్రద్వారా నేను మేము జడి లక్ష్మణ గారితో పనిచేసినాం జయప్రకాష్ నారాయణ గారితో వ్యతిరేకంగా పనిచేసినాం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక బాహుబలి లాగా వస్తే ఆయన బిచ్చల దేవుడు అయిపోయాడు ఆయనతో చూసినాం ఇప్పుడు ఆకునూరు మురళిని ఎక్కడో అక్కడ జగన్ దగ్గర పెద్ద నౌకరు పనిచేసేటన్ని పృద్ధువైనా తీసుకొస్తే ఆయన్ని మోసినాం కానీ నలుగురు ఐఏఎస్లలో ఎక్కడో భయమో స్వార్థమో ఏదో ఉంది కానీ చిరంజీవులు గారు ఒక ఐఏఎస్ బీసీల నుంచి వచ్చిండు ఒక ఐపీఎస్ పూర్వచంద్రరావు గారు వీళ్ళిద్దరు మా బహుజనులకు పుట్టిన బాగుబలులన్నీ నమ్ముతున్నాం వాళ్ళు పిచ్చల దేవులు వీళ్ళు బాగుబలు నమ్మి ఇక్కడికి వచ్చే పర్సెంట్ అది ప్రూవ్ చేసుకోవాలి మీ మీద ప్రేమతో వచ్చినాం కాబట్టి చిన్నోడిని సబ్జెక్ట్కి వస్తా మొన్న జరిగిన బంధు ప్రపంచంలోనే అతి విచిత్రమైన బంధు అని గిన్నీస్ బుక్ రికార్డు వాళ్ళు కూడా రికార్డు చేయడానికి వస్తున్నారు ఎందుకంటే ఎప్పుడైనా మనం యుద్ధం చేస్తే యుద్ధంలో శత్రువు ఎవడో డిక్లేర్ చేయాలి సరే వాళ్ళు చీకట్లో యుద్ధం చేసిర్రు మన అత్తారింటికి సినిమా దారేదిలో పవన్ కళ్యాణ్ క్లైమాక్స్ లో ఆ రైల్వే స్టేషన్ మీద ఆ నడి అనే వాళ్ళ అత్తతో ఒక మాట మాట్లాడుతుడు అత్తా నేను నా జీవితకాలమంతా అంతా ఒక తెలియని శత్రువుతో యుద్ధం చేస్తున్నా నాకు చీకట్లో యుద్ధం చేస్తున్నట్టుంది ఆ అంతు చిక్కని శత్రువు ఎవరో తెలవట్లేదు అంటారు మరి ఇలా మూడు పార్టీలు అన్ని ప్రజా సంఘాలు కుల సంఘాలు చేసిన శత్రువు ఎవడో ఇప్పుడు శత్రువు ఎవడో డిక్లేర్ చేస్తున్నా ఈ యుద్ధ నినాదం ఉంది కదా మీ పాంప్లెట్లో నేను చెప్పేది కరెక్ట్ అయితే మీరు జయగొట్టండి తప్పైతే చెప్పండి శత్రువు ఎవరంటే ఈ అగ్రవర్ణ ఆధిపత్య మనువాద భావజాలంతో మొత్తం డెబ్బై తొమ్మిది సంవత్సరాల రాజ్యాంగం రాజ్యం ఇచ్చిన సుప్రీం తప్పుడు జడ్జిమెంట్లు ఇచ్చిన ఈ కులవాద పెత్తందారుల జడ్జిలు మన శత్రువులు అవునా కాదా చాలా మంది అంటారు నువ్వు సుప్రీం నే ప్రశ్నించే మగోడివా హైకోర్టునే ప్రశ్నిస్తావా అంటే ఇది బ్రిటిష్ రాజ్య వ్యవస్థ కాదు ప్రజాస్వామ్యంలో రాజ్యంలో కూడా సుప్రీంకోర్టు భాగమే రాజ్యంలో కూడా ప్రజాస్వామ్యం రాజ్యాంగం భాగమే రాజ్యాంగంలో తప్పులుంటే ఇన్నిసార్లు సవరించుకున్నాం కదా సుప్రీంకోర్టు జడ్జీలు హైకోర్టు జడ్జీలలో తొంభై శాతం ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీల వాట పది శాతం కూడా లేనందుకు సిగ్గుపడాలి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ప్రపంచంలోనే ఫైవ్ మిలియన్ ట్రిలియన్ ఎకానమీగా పోతుంది కదా మీ లార్డ్ అని మిమ్మల్ని గౌరవిస్తే బహుజనుల గొంతుకొస్తున్న వస్తున్న తీర్పులు ఇచ్చిన జడ్జీలు మొట్టమొదటి శత్రువులు జడ్జిమెంట్లు తప్పుగా ఇస్తున్న జడ్జీలు శత్రువులు ఇవాళ ఢిల్లీ హైకోర్టులో ఢిల్లీ సుప్రీంకోర్టు జడ్జీల ఇళ్లలో వాళ్ళ పార్కింగ్ ప్లేస్లలో వందల కోట్ల రూపాయలు ఫైర్ తగలబడుతుంటే ఫైర్ ఇంజన్లు వచ్చినాయి అంటే జడ్జీలలో కూడా మంచోళ్ళు చెడ్డోళ్ళు ఉంటారు కదా ఆ అలహాబాదు ఈ హైకోర్టు సుప్రీంకోర్టు జడ్జి ఇంట్లో నోట్ల కట్టలు తగలబెడితే ఫైర్ ఇంజన్ వచ్చి ఆర్పుతుంటే అప్పుడు మీడియాకు వస్తే ఈ జడ్జిని అలహాబాద్ హైకోర్టుకు పంపిస్తారు అప్పుడు అలహాబాద్ హైకోర్టు ఏమంటది మా అలహాబాద్ హైకోర్టు ఏమన్నా చెత్త బుట్టనా ఆ చెత్తని తీసుకొచ్చి మా దగ్గర వేయడానికంటే మరి డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుంచి చెత్త తీర్పులు తప్పుడు తీర్పులు ఈ న్యాయమూర్తులది మీకు మనసు లేదా ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల్లో ఎంత అన్యాయం జరుగుతుందో ఇవాళ చిరంజీవి గారు స్పష్టంగా ఈ ఇజ్జా ఇస్మాత్ అంటే వాటా ఆత్మగౌరవం అధికారం అనే బుక్కు చదివితే ఎవడైనా గుండె బలికి చచ్చిపోతాడు మనిషి అనేటోడు రాజకీయ పార్టీలలో ఉన్న నాయకులారా మీకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా డిమాండ్ చేస్తున్నా ఇవాళ అన్ని రాజకీయ పార్టీలలో ఎస్సీ సెల్ ఉంటుంది ఎస్టీ సెల్ బీసీ సెల్ ఉంటుంది ఎంబీసీ సెల్ ఉంటుంది ఓబీసీ మోర్చా ఉంటుంది తొంభై శాతం పైగా ఉన్న ప్రజల్ని ఈ మూడు రాజకీయ పార్టీలు సెల్లుల్లో వేసి బంధించరు కదా మా రాజకీయ పార్టీల నాయకులు మా ఆత్మ ప్రతీకల్ని వీళ్ళు ఏమైనా జూపార్క్ జంతువులా లేదా సర్కస్లో ఆడే జంతువులా సెల్లుల్లో ఎట్లా వేసి బంధిస్తారా నా కొడగలరా మీ పార్టీలు ఓనర్లు అయితే తొంభై శాతం ఉన్న ప్రజల్ని తొంభై శాతం మా వర్గాలకి ప్రతిగా ఉన్న మా బాహుబలులని మా పులులని మీరు బా సెల్లు వేసి బంధిస్తారా మీకు ఏమాత్రం సిగ్గు శరం ఆత్మగౌరవం ఉంటే ఫస్ట్ ఈ ఎంబీసీ సెల్లు బీసీ సెల్లు ఎస్సీ సెల్లు ఎస్టీ తెలియజేసి రెడ్డి సెల్లు వైశ్య సెల్లు బ్రాహ్మణ సెల్లు మీరు మైనార్టీలు అంటే ఈ మూడు పార్టీలు కుల కుల పార్టీలు అవి రాజకీయ పార్టీలు కాదు వెల్కమ్ రెడ్డి రాజ్యం మూడు కులాలు మూడు కుటుంబాలు బాగా తిని బలిసి ఎక్కువ అంటే వాళ్ళు తినాల్సింది టెన్ పర్సెంట్ అయితే ఎమ్మెల్యేలు ఎంతమంది కావాలో తెలుసా ఈ బుక్ లో చిరంజీవి గారు చెప్పింది పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అన్ని వగ్రవర్ణాలు కలిపి నూట ఇరవై మంది కన్నా ఎక్కువ మంది ఎమ్మెల్యేలు కావద్దు బ్రాహ్మణులు వైశ్యలు రెడ్లు కమ్మలు విలమలు కలిసి ఈ పదహారు సార్లు ఎన్నికలు జరిగితే వాళ్ళకి న్యాయబద్ధంగా వాళ్ళ జనాభా దాభాష ప్రకారం నూట ఇరవై ఎమ్మెల్యేలు రావాల్సి ఉంటే వాళ్ళు ఎంతమంది అయి ఉంటారు గెస్ చేయండి ఎవరన్నా ఎవరన్నా గెస్ట్ చేయండి చిరంజీవి సార్ తప్ప ఎవరన్నా చెప్పాలి సార్ మీరు చెప్పండి ఎంతమంది అయి ఉంటారు చిరంజీవి సార్ చెప్పద్దు వాళ్ళు నూట ఇరవై మంది కావాల్సిన ఎమ్మెల్యేలు తొమ్మిది వందల యాభై మంది పైగా ఉన్నారు అంటే ఎనిమిది వందల ముప్పై ఎమ్మెల్యే సీట్లు అప్పనంగా దబ్బిపోయింది నేను చెప్తున్న డేటా కాదు చిరంజీవులు గారు చెప్తున్న డేటా అక్కడి నుంచి మొదలుకుంటే ఇక నేను పనిచేసిన మీడియా సెక్టర్ తీసుకుందాం నేను ఒక ఇరవై ఇరవై ఐదేళ్లు బీసీజే ఎంసీజే ఎంఫిల్ పిహెచ్డి చేసి టీఎన్ సేషన్ స్కూల్లో పబ్లిక్ పాలసీ చేసినాక అసలు మీడియాలో ఎస్సీ ఎస్టీ బీసీల సంగతి తీస్తే బీసీలకి ఒక్క పేపర్ కూడా లేదు సూర్య పేపర్ ఒకటి ఉంది అది చాలా మంది మనం ఇంకా చదవలేకపోతున్నాం బీసీలకి మెయిన్ స్ట్రీమ్ లో ఒక పత్రిక ఉందంటే ఒక్క సూర్య పేపర్ ఒకటే ఉంది బీసీల కోసం ఒక మెయిన్ స్ట్రీమ్ ఛానల్ ఉందా ఉందా మరి ఈ ఛానల్ని ఎందుకు చూడాలి ఈ పత్రికలను ఎందుకు మనం చూడాలి వాళ్ళు రాసే ఇవి పెట్టుబడికి కట్టుకథలకి పుట్టిన విషపుత్రికలని శ్రీశ్రీ గారు ఎప్పుడో చెప్పారు ఇలా ఇంత పెద్ద బీసీ మూమెంట్ నడుస్తుంటే ఇక్కడ మన త్రిమూర్తులు లాంటి వాళ్ళు ఇక్కడ వచ్చి కూర్చుంటే ఏ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎందుకు లైవ్ ఇయ్యట్లేదు రేపటి నుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నా మన బీసీల వార్తలు కవర్ చేయని ఛానళ్లు కానీ మన బీసీల గురించి రాయని మెయిన్ స్ట్రీమ్ పత్రికను అవసరమైతే తగలబెడతాం అవసరమైతే నిషేధిస్తాం ఇది డైరెక్ట్ వార్నింగ్ మీ మీ అగ్ర కుల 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 పత్రికలని బజార్లో తగలబెడతాం కూడా ఎందుకంటే ఈ మీరు మమ్మల్ని ఎజెండా సెట్టింగ్ తీరీలో ప్రాపగండా తీరీలో బీసీలు మా బాగుబలులని బిచ్చల దేవుళ్ళు చేసేది మీరే ఇక మీడియా సంగతి అట్లుంది న్యాయ వ్యవస్థ చూస్తే అట్లుంది రాజకీయ వ్యవస్థ చూస్తే ఈ నూట ముప్పై కులాలలో కనీసం వార్డు మెంబరు సర్పంచ్ ఎంపీటీసీ జెడ్పీటీసీ కానీ కులాలు తొంభై కులాలు పైన ఉన్నాయి మనము ఎస్సీలకు ఎంత వస్తుంది రిజర్వేషన్ ఎస్సీలకు ఎంత వస్తుంది రిజర్వేషన్ సెవెంటీన్ పర్సెంట్ వస్తుంది ఎస్టీలకి ఎంత వస్తుంది టెన్ పర్సెంట్ వస్తుంది పది శాతం ఉన్న ఓసీలకి పది శాతం ఈడబు రిజర్వేషన్ వస్తుంది అరవై శాతం పైగా ఉన్న బీసీలు ఎంబీసీలు ఈబీసీలు డీ నోటిఫైడ్ ట్రైబ్స్ కి డిఎన్టీ జీరో రిజర్వేషన్ సంచార జాతులకి అర్ధ సంచార జాతులకి విముక్త జాతులకి జీరో రిజర్వేషన్ విముక్త కులాలకి జీరో రిజర్వేషన్ అరవై శాతం పైగా ఉన్న బీసీలకి డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత డెబ్బై ఐదేళ్ళ రాజ్యాంగం అమలైన తర్వాత కూడా ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ వస్తుందంటే ఈ న్యాయ వ్యవస్థ ఏం చేస్తుంది న్యాయ దేవత కళ్ళు కంతలు ఇప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మేము ఇట్లా చెప్పుకుంటా పోతే పౌల్ట్రీ రంగంలో వాళ్ళే మందు తయారు చేసేది వాళ్ళే మనకి మందు చూపు ఉంది కానీ ముందు చూపు లేదు మనం తాగుబోతులైతున్నాం వాళ్ళేమో లిక్కర్ కంపెనీ ఓనర్లు అవుతున్నారు చికెన్ తినేది మనం పౌల్ట్రీ కంపెనీ ఓనర్లు వాళ్ళు అవుతున్నారు బట్టలు నేసేది మనం షాపింగ్ మాల్స్ అన్ని వాళ్ళకే రియల్ ఎస్టేట్ లో మనకేమో గజం స్థలం కూడా దొరకదు రియల్ ఎస్టేట్ కంపెనీలన్నీ ఈ మూడు కులాలే కాబట్టి ఈ వెలమ రెడ్డి కమ్మ ఒకప్పుడు వీళ్ళు కూడా సూత్రులు అని చెప్పి ఇప్పుడు వాళ్ళకి రావాల్సిన వాటా కోసం వాళ్ళకు కాకుండా ఎక్కువ తిని దొబ్బుతున్నారు కాబట్టి వాళ్ళకి విఆర్ఎస్ ఇవ్వాలా వద్దా వెల్కమ్ రెడ్డి కులాలకి వాళ్ళకి వాళ్ళ దామాషా కన్నా ఎక్కువ తింటున్నారు కాబట్టి తిరిగి సొసైటీకి పే బ్యాక్ చేయాల్సిందే ఇప్పుడు స్పష్టంగా చెప్తున్నా అగ్రవర్ణ పార్టీల్లో ఉన్న బీసీ బాహుబలులారా మీరు మా వైపు వస్తే మిమ్మల్ని నెత్తిన పెట్టుకుంటాం మీరు కట్టప్పల్లాగా బానిసల్లాగా ఉంటే బిచ్చల దేవుళ్ళని డిక్లేర్ చేస్తాం ఫస్ట్ ఈ చెంచాగాళ్ళ మీద యుద్ధం చేయాలి ఎందుకంటే కాన్షీరామ్ గారు చెప్పారు ఆత్మగౌరవం లేని వర్గాలకి అడక్క తినే జాతులకు ఎప్పటికీ రాజ్యాధం గారు మీకే ఆత్మగౌరవం లేకపోతే మీరే అగ్రవర్ణ పార్టీల నాయకుల మోచేతి నీళ్లు తాకుంటే మీరు మా అగ్ర మా ఆత్మగౌరవం గురించి ఎట్లా పోరాడతారు రా బిడ్డలారా మాకు బీసీ కృష్ణన్న కావాలి కానీ బీజేపీ కృష్ణన్న వద్దు ఆయనని బీసీ కృష్ణ అంటాం మనం బీజేపీ కృష్ణ అక్కర్లే మా లక్ష్మణ్ అన్న మాకు దూర బంధువు మా ముందూరు కప్పులో చాలా మంది ఉన్నారు బిచ్చల దేవులు ఉన్నారు కట్టపలు ఉన్నారు నా నుంచే స్టార్ట్ చేస్తున్నా లక్ష్మణ్ గారికి నాలుగు పదవులు వచ్చినాయి ఓబీసీ సెల్ చైర్మన్ వచ్చింది రాజ్యసభ వచ్చింది పార్లమెంట్ పార్టీ కమిటీ మొత్తం దేశం మొత్తంలో ఎనిమిది మంది ఉంది మరి లక్ష్మణ్ గారు ఎక్కడ మాట్లాడరే లక్ష్మణ్ గారు మాట్లాడాల్సిన అవసరం ఆయన బీసీ కాకపోతే ఆ పదవి వచ్చేదా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటారో చూస్తా రేవంత్ రెడ్డికి సప్పట్లు కొట్టాలా చెప్పులు దండేయాలా చెప్తా ఆయన మాట్లాడింది ఎందుకంటే కుండ బద్దలు కొట్టాడు చెప్పాల్సిందే ఇక రేవంత్ రెడ్డి మాట్లాడింది ఒకసారి ఈ రిజర్వేషన్ల గురించి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకాలు పూలాభిషేకాలు చేస్తున్నారు కదా ఇప్పుడు ఒకసారి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారో విందాం జస్ట్ వన్ మినిట్ ఇవ్వడం అనేది రిజర్వేషన్ లో అధికారం ఇవ్వడం అనేది అడిగితే జైల్లో పెట్టాలి అట్లాంటి అట్లాంటిది కావాలని అడిగితే జైల్లో పెట్టాలి దేశ ప్రజల యొక్క ఇప్పుడు ఫెడరల్ సిస్టమ్ లో లిస్ట్ స్టేట్ లిస్టు సెంట్రల్ లిస్టు కాంక్రెన్స్ లిస్టు కొన్ని అధికారాలు రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటాయి కొన్ని అధికారులు కేంద్ర ప్రభుత్వాలకు ఉంటాయి కొన్ని అధికారులు ఈ రాజ్యాంగం అంటే అంబేద్కర్ రాసిందే తప్ప అంటున్నావు నువ్వు ఎన్నో డిబేట్లు సెంట్రల్ హాల్లో జరిగిన తర్వాత నిర్ధారించింది ఇవన్నీ ఏ అధికారం ఎక్కడ ఉండాలి అనేది నెలల కొద్ది సెంట్రల్ హాల్లో డిబేట్ జరిగిన తర్వాత రచించిన రాజ్యాంగం ఇది అంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం స్ఫూర్తినే తలకిందులుగా చేసి అంటే ఈయన ఏమంటాడంటే రాష్ట్రాలు రిజర్వేషన్ గురించి అడిగితే జైల్లో పెట్టాలంటుండు మరి నువ్వు పాలాభిషేకాలు పూలాభిషేకాలు చేసుకున్నావు కూడా బొసుడీకే ఎందుకు పెట్టినవరా నువ్వు ఎందుకు పెట్టినవరా ఒకటి సాగండి సార్ అంటే ఎవరిని పెట్టడానికి పెట్టావు మిస్టర్ రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నాడు కదా జోడో యాత్ర న్యాయ యాత్ర అని ఒక్క నిమిషం అన్న పార్లమెంట్లో మాట్లాడి నీకు ఇండియా కూటమిలో రెండు వందల యాభై మంది ఎంపీలు ఉన్నారు కదా ఒక్క నిమిషం అన్న పార్లమెంట్ ని స్తంభిప చేసిర్రా ఎవరిని ఎంతకాలం మోసం చేస్తారు లాల్ నెహ్రూ దగ్గర నుంచి మోసం చేసుకుంటూనే వచ్చిర్రు మరి రామచంద్రరావు బిజెపి నాయకుడు రామచంద్రరావు ఏమైనా కూడా చెప్పాలి సరే స్పష్టంగా చెప్పాల్సిందే దూత్ కా దూది పానీకా పాని కనీసం నిమిషం దొంగల్ని బయట పెట్టాలి శత్రువు చెప్పాలి పెద్ద మనుషుల కన్నా ముందు దొంగలు గారు కూడా చెప్పాలి ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు నలభై రెండు శాతం ముస్లింలకు మన బీసీలకు రిజర్వేషన్ చెప్తూ దాంట్లో పది శాతం ముస్లింలు ఏదైతే జోడిస్తున్నారో దాన్ని బీజేపీ వ్యతిరేకిస్తుంది నలభై రెండు శాతం బీసీలకు మీరు రిజర్వేషన్ ఇవ్వాల్సి ఉందే ఎందుకంటే మీరు బిల్లు ప్రవేశపెట్టారు ఆ బిల్లు సపోర్ట్ చేసింది బీజేపీ బేసత్తగా సపోర్ట్ చేసినాం మరి అటువంటిప్పుడు దాన్ని అమలు పరిచేసిన బాధ్యత మీది కాదా అని అడుగుతా ఉన్నాను ఆయన ఏమంటాడు బీసీలకి రిజర్వేషన్లలో ముస్లింలకు ఇస్తున్నారని చెప్తున్నారు చిరంజీవి గారు మీరు స్పష్టంగా చెప్పండి ఎక్కడన్నా మీరు పెట్టిన దానిలో డ్రాఫ్ట్ లో పది శాతం ముస్లింలకు ఇస్తామని ఉందా లేదు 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 మరి ఎవరిని మభ్య పెడుతున్నారు వీళ్ళు మనందరినీ అయితే వాళ్ళు స్పష్టంగా చెప్తారు బ్రాహ్మణ్ బనియా పార్టీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు మేము జనాభా గణన చేయము కులగణన చేస్తే భారతదేశం విడిపోతుంది లక్షల కుటుంబాలు ఉన్నాయని సిగ్గు లేకుండా సుప్రీంకోర్టు అఫిడవిట్ ఇచ్చి మొన్న బంధువులు ఎట్లా పాల్గొన్నారా బద్మాసారా మీరు బంధులో ఎట్లా పాల్గొన్నారు మీరు బంధులో ఏ ముఖం పెట్టుకొని పాల్గొన్నారు మరి మరి మిగతా భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ముస్లింలకు రిజర్వేషన్ లేవా మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్న గుజరాత్లో ముస్లింలు ఉన్నారా లేరా రిజర్వేషన్లు అంటే ఇది ప్రజలని బీసీలని ఇంకా ఎంతకాలం పిచ్చోళ్ళని చేస్తారు ఇది ఎడ్డి తెలంగాణ కాదు గుడ్డి తెలంగాణ కాదు బొడ్రాయి దగ్గర కూర్చొని రాయి పట్టుకొని కూర్చున్నాం బిడ్డ ఒక్కొక్కరిని ఇంటి ముందు చావు డప్పు మోగిస్తాం ఆ ఇక టిఆర్ఎస్ పార్టీ ఏమంటో చూద్దాం ఆగవాను మా ఇంకో బండి సంజయ్ చూద్దాం రైట్ రైట్ ఓకే ఇంకా బండి సంజయ్ గారు ఏమన్నారు కూడా చెప్పాలి సార్ సరే కదా ఓకే రైట్ వాళ్ళు కూడా మన బీసీ లీడర్లే వదిలే వదిలేద్దాం రైట్ రైట్ ఓకే ఇంకా ఉన్నారు ఇక్కడ ఐదు ఆరుగురు ఉన్నారు మాట్లాడాలి ఓకే బండి సంజయ్ గారు కూడా ముస్లిమ్స్ మేము వ్యతిరేకము తెలంగాణ రోల్ మోడల్ అంటున్నాడు రాహుల్ గాంధీ కాబట్టి మేము ఇండియా వైడ్ అడ్డుకోవాలంటే ఇక్కడ నుంచి అడ్డుకుండమంటారు మరి మీరు ఏ మొక్కం పెట్టుకొని వచ్చారు మన బంధులోకి ఎందుకు వచ్చారు ఒకవైపు ఏమో సార్ ఒక్క నిమిషం సార్ ఒకటే చెప్తున్నా మోహరించిన సైన్యాలనైనా ఆపవచ్చు కానీ ముహూర్తం ఆసనమైన ఆలోచనలు ఎవరు ఆపలేరు బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు మనల్ని వెనక్కి నెట్టేసిన కులాలు మనకి బ్రిలియంట్ ఉంది క్రియేటివ్ ఉంది విఆర్ బ్యాక్ బోన్ ఆఫ్ దిస్ నేషన్ అడుక్కుంటే వచ్చేది రాజ్యాధికారం కాదు మీ ఆధ్వర్యంలో మీరు జీవితకాలం ఆ అవసరమైతే ఆమర కూర్చోండి మేము అందరం వస్తాం చావో తేవో తేల్చుకుందాం ఇక ఇది ఇది బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ప్రకృతి కలయికతో వచ్చింది శత్రువు ఎవడో స్పష్టంగా చెప్పేసినాం శత్రువు అగ్రవర్ణ ఆధిపత్య అనువాద భావజాలంతో అక్రమంగా సుప్రీంకోర్టులో తప్పుడు తీర్పులు ఇచ్చే జడ్జీలు రాజ్యాంగ సవరణ చేయాల్సిందే తొమ్మిదో షెడ్యూల్లో పెట్టాల్సిందే పార్లమెంట్ లో బిల్లు ప్రవేశపెట్టాల్సిన రాజకీయ పార్టీలు ఈ స్ట్రీట్ ఫైట్ చేయాల్సిన అవసరం లేదు ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు రిజైన్ చేయకపోతే రేపు పొద్దున మీ ఇంటి ముందు సాగుడప్పు కొడతాం జై తెలంగాణ జై బీసీ జై భారత్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ చాలా అద్భుతంగా అనర్గలంగా మాట్లాడారు మీకు ప్రత్యేకించి అభినందన తెలియదు